ఉత్తరం చూద్దామండి. కరీంనగర్ నుంచి శ్రీనివాస్ రాస్తున్నారు. ఉద్యోగ ప్రాప్తికి శివుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
నమఃశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమఃశంకర పార్వతీభ్యాం అని ఆది దంపతులకు ముందుగా నమస్కారం చేసుకుందాం. శివపురాణంలో కోటి రుద్ర సంహితలోను రుద్ర సంహితలోను శివుణ్ణి ఎలా అర్చిస్తే ఏ ఏ ఫలితాలు వస్తాయో చెప్పారు. అందులో జీవిక అంటే బతకడానికి కావలసిన సంపాదన సంపాదించాలంటే, ఉద్యోగం పొందాలంటే మందార పువ్వులు, ధూపం ఈ రెండింటితో ఆరాధించమని చెప్పారు. రోజుకు వెయ్యి పువ్వులు చొప్పున పదకొండు రోజుల పాటు వెయ్యేసి పువ్వులు. ఏం పువ్వులు? మందార పుష్పాలు. ఎర్రగా ఉండే మందార పువ్వులు ఒక వెయ్యి తెచ్చి ఇంట్లో పెట్టుకుని వరుసగా పదకొండు రోజుల పాటు రోజు వెయ్యి చొప్పున శివుణ్ణి పూజించాలి. దేంతో? సహస్రనామంతో. శివుడికి సహస్రనామం ఉన్నది. మహాభారతంలో ఆనుశాసనిక పర్వంలో శివ సహస్రనామ స్తోత్రం ఉంది. ఆ సహస్రనామంలో ఓం శివాయ నమః అండం, ఒక మందార పుష్పాన్ని శివలింగం మీద పెట్టడం, అది కూడా లింగాన్నే పూజించాలి. ఇలా పదకొండు రోజుల పాటు రోజు వెయ్యి మందార పుష్పాలతో చొప్పున శివుణ్ణి సహస్రనామాలతో అర్చన చేస్తే నలభై రోజుల్లో ఉద్యోగం వస్తుంది. ఇది కాకుండా నిత్యం ఈశ్వరుడికి ధూపం ఇస్తే ధూపం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ధూపాత్ సంపదవాప్స్యసి అని స్వయముగా నందీశ్వరుడంతటి వాడు ఒకప్పుడు అగస్త్య మహర్షితోటి చెప్పాడు. ధూపం వల్ల సంపాదన వస్తుంది, సంపదలు పొందుతాం. డబ్బు బాగా కావాలనుకున్నవాడు ధూపం ఇవ్వాలి. కాబట్టి ముందు ఉద్యోగం. ఉద్యోగం వచ్చినంత మాత్రం చేత సంపదలు వస్తాయని నమ్మకం లేదుగా. ఒక ఆయన ఉద్యోగం ఇచ్చాడు, నెలకు మూడు వందలు జీతం. ఈ మూడు వందలతో వీడేం బతుకుతాడు? యావత్ జీవితం సరి అయిన జీతం లేక చాలా బాధపడిన ఎంతోమంది పండితుల్ని, గొప్పవాడిని నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. కాబట్టి ఉద్యోగం రావడం ఒక ఎత్తు, వచ్చిన ఉద్యోగంలో సరి అయిన ఆదాయం రావడం మరొక ఎత్తు. కాబట్టి ఉద్యోగం రావడానికి మందార పుష్పాలతోటి, ఆ ఉద్యోగంలో డబ్బు బాగా సంపాదించాలంటే ధూపంతో ఈశ్వరుని అర్చించాలి. అంటే ఈ పదకొండు రోజులు మందార పుష్పాలతో పూజించిన వెంటనే ధూపుష్టిక్కులు కానీ, సాంబ్రాణి కానీ, లేదా ఏవైనా అగరత్తులు కానీ బాగా వెలిగించి ఎక్కువ పొగ పెట్టాలి. మనకి శివుడికి తేడా అదే. మనకైతే పొమ్మం లేక పొగెడతారు. నా దగ్గర పొగెట్టారనుకోండి, తట్టుకోలేక ముక్కులు పూడుకుపోయి పారిపోతాను. ఇంటికి వచ్చిన వాడిని పొమ్మనాలంటే పొగ పెట్టాలి. అందుకని పొమ్మనలేక నోటితో పొగ పెట్టాడు అని ఒక సామెత ఉన్నది. అదే విచిత్రం ఏంటి తెలిసిన, ఈశ్వరాలయంలో తలుపులు మూసేసి ఎంత ధూపం ఇస్తే అంత తొందరగా సంపద వస్తుంది. అందుకేగా నాయనార్ల కథల్లో అదే ప్రత్యేకంగా శివపురాణంలో కూడా చెప్పారు. కాబట్టి ఈ రెండూ చేయండి, ఉద్యోగం, ఆ ఉద్యోగంతో కావలసినటువంటి సంపాదన అనే సద్యోగం రెండూ పొందుతారు.